అందరికీ నమస్కారం. నా పేరు అపర్ణ. నేను తెలంగాణ చైల్డ్ రైట్స్ కమిషన్ మెంబర్గా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది రెండవ కమిషన్. నేను ముందు కమిషన్లో కూడా నేను ఐదున్నర సంవత్సరాలు కమిషన్ మెంబర్గా వర్క్ చేశాను. మళ్ళీ ప్రభుత్వం నన్ను గుర్తించి మరొకసారి నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. తర్వాత మా చైర్పర్సన్ గారు ఈ మీ వనపర్తి ఈ జిల్లా వాస్తవ్యులే సీతా దయాకర్ రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో మేము ఆరుగురు మెంబర్లు పనిచేస్తూ ఉన్నాము. ముందుగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరులకి, పెద్దలకు అందరికీ పత్రికా స్వేచ్ఛ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ప్రేమ్ టైలర్స్ మీ మన్యం గారు తన గొప్ప మనసుతోటి తన ఉదారతను చాటుకుంటూ ఎప్పుడూ తను ఇట్లా హెల్మెట్స్ పంచేవారని చెప్తూ ఉన్నారు. దాదాపు ఇప్పటికి మూడు వందల నుంచి నాలుగు వందల దాకా హెల్మెట్స్ పంచారని చెప్తున్నారు. ఈరోజు విలేకరుల సందర్భంగా పత్రికా స్వేచ్ఛ దినోత్సవ సందర్భంగా విలేకరులకి ఈ హెల్మెట్స్ పంచడం చాలా గొప్ప విషయము. వారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అంటే మన వర్క్ is worship అని నమ్ముతాం కదా, వృత్తియే దైవం అని. వారి మాటల్లో ఇందాకే మనం ఒక నిదర్శనం చూసాము. నాకు రోజు అన్నం పెట్టేది ఈ మిషన్, ఇది ఉండాలి ఖచ్చితంగా ఫోటోలో అని అనడం నిజంగా వారి యొక్క గొప్ప గొప్పతనానికి నిదర్శనం. మీరు ఇలాగే మంచి సేవాభావంతో మరింత మందికి సేవ అందించాలని కోరుకుంటున్నాము. అంటే ప్రాణం యొక్క విలువ ఎంత, మనం చిన్న మనకి ఎప్పుడు మన బయట వింటూ ఉంటాం కదా, ఇంటికి వెళ్ళిన మనిషి తిరిగి వచ్చే వరకు మన ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. పిల్లలకు, చిన్న పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే లైసెన్స్ రాకముందే వాళ్ళకు బండ్లు ఇచ్చి బయటకు పంపించి వాళ్ళ ఏమంటారు యాక్సిడెంట్లో పోవడము అని చాలా మంది ఎంత కుటుంబానికి ఎంత కలిచివేత గురి చేస్తారో మనం వర్ణించలేము ఆ బాధను. అలాగే కాలేజీ స్టూడెంట్స్ కూడా మనం గమనిస్తే సిటీలలో ఎక్కువ కనబడుతూ ఉంటుంది. ఇక్కడేమో తల్లిదండ్రులు చాలా కష్టపడి వాళ్ళని సిటీలలో గొప్ప చదువు చదివించి గొప్పవారు అవుతారన్న ఉద్దేశంతో అక్కడికి పంపిస్తారు. వాళ్ళేమో అక్కడ అంటే చదువుతా చదివే పిల్లలు కొంతమంది దోస్తులతో ఫ్రెండ్స్తో స్నేహాలు చేసి అట్లా చాలా మందిని చూసాం మనం. మన గొప్ప గొప్ప బాబు మోహన్ దగ్గర నుంచి, అజారుద్దీన్ దగ్గర నుంచి, రీసెంట్గా నారాయణ ఎంపీ దగ్గర నుంచి వాళ్ళ పిల్లలందరూ కూడా అర్ధరాత్రి ఇట్లా కార్లలో వెళ్ళి స్పీడ్తో వెళ్ళి స్పీ స్పీ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ప్రాణాలను వదిలి ఇప్పటికీ వాళ్ళకు ఒక అది ఏమంటారు ఒక చేదు జ్ఞాపకంగా ఉంటుంది. అలాంటివి జరగకుండా ఈ ప్రాణాలను రక్షించుకోవాలి అంటే మనం హెల్మెట్ ధరించడం తప్పనిసరి అని గుర్తించి ప్రాణం యొక్క విలువను గుర్తించి మన మన్యం గారు ఈ ఈ మంచి ఈ దీంతో ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే విలేకరుల యొక్క కష్టాలు, విలేకరుల యొక్క గొప్పతనము తన పాట రూపంలో మనందరికీ అందించినటువంటి వనపర్తి గద్దర్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ నన్ను పిలిచి ఇక్కడికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. Thank you all.